నేనైతే ఒక అక్క నాకు కామెంట్ చేసింది, ఏమని అంటే, రాజు ఇంతమంది వచ్చి వెళ్ళిపోతున్నారంటే బహుశా ప్రాబ్లం నీలో కూడా ఉందేమో అని ఆవిడ అన్నది. సో ఈరోజు దాని గురించి అయితే కొంచెం మాట్లాడతాను. నిజానికి ఏంటంటే, ఒకటి నేను అనుకున్నది ఏంటంటే, చిన్నప్పటి నుంచి మా అమ్మ మమ్మల్ని చాలా కష్టపడి పెంచిందండి. చాలా కష్టాలు పడింది. ఎందుకంటే మాకు ఏ టైంలో అయినా మెలకు వచ్చినప్పుడు నేను బయటకు వచ్చి చూసినా సరే ఎప్పుడు మా అమ్మ కష్టపడుతూ పనిచేస్తూ నాకు అనిపించేది. సో నేనేమనుకున్నానంటే ఫ్యూచర్లో అందుకోసం ఎవరైనా సరే ఒంటరి మహిళలు ఎవరైనా కష్టపడుతుంటే, నేను ఒకప్పుడు మా అమ్మకు ఎవరి సపోర్ట్ లేదు, సో చాలా కష్టపడి మమ్మల్ని పెంచింది. సో నా వల్ల అయినంత హెల్ప్ చేయడానికైతే చాలామందికి నేను ట్రై చేస్తానండి. అంటే ఇట్లా ఒంటరిగా కష్టపడుతున్న ఆడవాళ్ళంటే నాకు ఎందుకో తెలియదు, ఒక అభిమానం కావచ్చు, ఇట్లా లైక్ వాళ్ళ కోసం అయితే కనుక నేను కొంచెం హెల్ప్ చేయడం ఇట్లాంటివన్నీ చేస్తుంటాను. సో ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, ఒకప్పుడు మా అమ్మ అట్లా కష్టపడింది కదా, ఫ్యూచర్లో మా వైఫ్ ఏ దానికే కానీ కష్టపడకూడదనే ఉద్దేశంతో నేను చాలా ప్రేమగా చూసుకునేవాడిని అండి. ఈవెన్ ఒక్కరోజు కూడా నేను ఎప్పుడూ అనుమానించలేదు. ఒక్కరోజు కూడా అంటే అనుమానం కావచ్చు, వాళ్ళు ఏ దానికైనా ఇబ్బంది పడడం కావచ్చు, ఎప్పుడైనా సరే వాళ్ళని ఈవెన్ అంటే ఏ చిన్న పెద్ద పెద్ద విషయాలకు తప్ప నేను కనీసం ఈవెన్ నాకు కోపం కూడా రాదు. అంటే మిగతా నా ఫ్రెండ్స్ మీద అరుస్తుంటా, లడ్డు మీద అరుస్తాను 10 నిమిషాలకు ఒకసారి, కానీ నా వైఫ్ మీద అయితే కనుక నేను ఎప్పటికీ అరవడం కూడా ఇట్లాంటిది ఉండదు. చాలా ప్రేమగా చూసుకుంటాను. బహుశా ఇదే అనుకుంటా, ఏంటంటే కోహినూర్ డైమండ్ మనకు చాలా ఈజీగా దొరుకుతుంది, దానికి వాల్యూ తెలియదు అన్నట్టు నేను చాలా ప్రేమగా చూసుకుంటా కదా. ఎవరైతే మనం ప్రేమగా చూసుకుంటామో వాళ్ళ మీదే మనకు కొంచెం లోకువగా కనిపిస్తారనుకోవచ్చు, లేదంటే కొంచెం తక్కువ అనిపించవచ్చు. నిజంగానే చెప్పాలంటే లడ్డు కూడా నేను అలాగే చూస్తానేమో అబ్బా. అవు లడ్డు, నిన్ను కూడా అలాగే చూస్తా కదా లోకోగా.
ఏంటి రాజు? అవును, నిజంగానే లోకుగానే చూస్తావు.
<laughs>
పొద్దునే గంట సేపు తిట్టావు.
సో యాక్చువల్గా ఇదే అనుకుంటా బహుశా నాకు తెలిసి. మన పొలంలో మొట్టమొదటి అరటి పువ్వు వచ్చిందండి, మీకే చూపిస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారా, లడ్డు చూసింది పొద్దున్నే.
చూసి నేను ఒరే
లడ్డు నీ బ్రేక్ఫాస్ట్ ఏమైంది లడ్డు?
నా బ్రేక్ఫాస్ట్ తినేసాగా
ఇద్దో ఇంకొంచెం ఉంది లడ్డు, మువ్వలు ఇవి.
కడుపు నిండిపోయింది. వాటర్
ఊరే వాటర్ మళ్ళీ ఊరింది రాయా, నువ్వు తాగురా, నువ్వు కడుపు నిండా తాగాలి ఈరోజు. పెట్టుకొని స్ట్రా ఇది ఇద్దో ఇదో ఇక్కడ వేస్తున్నావు చూడు, తాగేసి లడ్డు.
నా స్ట్రానా అది టీ
సో లడ్డు ఇది తాగుతుంటుంది. పొద్దున్నే పందికి ఫీడింగ్ ఇచ్చినట్టు ఉంటుంది నాకు దీనికి వచ్చి తాగుతుంటే.
చంపబాబు.
కిడ్నీ ఇష్యూస్ ఉన్నాయండి తనకి. సో అందుకోసం ఏంటంటే
కిడ్నీ ఇష్యూ కాదులే, కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి కానీ మళ్ళీ వాళ్ళు ఏందో అనుకుంటారు.
అదే అదే <laughs> ఇది నేను తింటా. నాకు ఎంతో ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఇట్లా మట్టి మట్టిగా కనిపిస్తుంది కదా, నిజానికి ఇది మట్టి కాదు, అరటి చెట్టును మనం నరికితే అది అలా అవుతుంది కాసేపటికి. అర్థమవుతుందా?
సో మన పొలం నిండా నత్తలే ఉంటాయి.
మన పొలంలో నత్త ఉంది, అది నత్త.
ఎందుకు నత్తలు వచ్చాయి అంటే కనుక మనం కెమికల్స్ పిచికారీ చేయం కదా, అందుకోసం నత్తలు వచ్చాయి. మొన్నైతే కనుక ఈ పంది వానపామును దొక్కి ఒకదాన్ని చంపేసింది నా పొలంలో. అసలు
వీడియో ప్రూఫ్ కూడా ఉంది, అది బతికే ఉంది.
వీడియో ప్రూఫ్ ఉందా?
నువ్వు డిలీట్ చేసి ఉంటావు నాకు తెలిసి.
సరే, టాపిక్ డైవర్ట్ అవుతుంది కొద్దిగా లడ్డు. ఏంటంటే ఎంతమంది వెళ్ళిపోయారు, ఎంతమంది వెళ్ళిపోయారంటే, ఒక అమ్మాయి నా లైఫ్లోకి 1% కూడా నేనంటే ఇష్టం లేకుండా నన్ను పెళ్లి చేసుకుని నా లైఫ్లోకి వచ్చింది. ఆ అమ్మాయికి పెద్ద రీజనే దొరకలేదు నన్ను వదిలేయడానికి. ఇంకొక అమ్మాయి నేనంటే ఇష్టంతో, నేనంటే సత్యంత ప్రాణంతో వచ్చింది. ప్రాణం పోయినది నన్ను వదలలేదు. ఎన్నిసార్లు అండి ప్రపంచంలో 3 సార్లు లేచిపోయిన ఏకైక చరిత్ర నాదే అనుకుంటా. అంటే మా సాయశక్తుల మా వల్ల అయినంత వరకు మేము కలిసి ఉండడానికి ట్రై చేశాం. నాకంత ఎట్లంటే ఇంకొక అమ్మాయి కావాలనుకునే ఆప్షన్ మెంటాలిటీ నాది కాదు. సో ఏంటంటే చాలా మంచిగా ఆలోచించానండి. అంటే చెప్పుని అన్నీ చెప్పుకోలేము కదా, చాలా మంచిగా ఆలోచించి ఎదుటోళ్ళు ఇబ్బంది పెట్టలేక నేను ఇంకో దారి చూసుకోవాల్సి వచ్చింది. పోనీ మా దరిద్రం ఏంటంటే మేము కలిసి ఉండి ట్రై చేసినా ప్రపంచం అంతా కలిసి మమ్మల్ని వేరు చేసింది, అది అందరికీ తెలుసు. మేమేమి విడిపోలేదండి, మేమేమి ఎప్పటికీ విడిపోలేదు. ఇంకొకటి అంటే మిగతా వాళ్ళంతా నా జీవితంలో అవసరం కోసం వచ్చిన వాళ్ళు. అంటే వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటారు, వస్తారు, వాళ్ళ అవసరం తీరగానే వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు మనం ఎక్కడికైనా టూర్కి వెళ్తాము, హాస్పిటల్కి వెళ్తాం, మన అవసరం కొద్దీ అక్కడే ఉండిపోంగా, మన పనే కానీ ఇంటికి వెళ్ళిపోతాం. సో అలా వచ్చిన వాళ్ళే ఇష్టంగా వచ్చి నా దగ్గర నుంచి విడిపోయిన వాళ్ళు ఎవరు లేరండి. అలా అయితే లడ్డు దాదాపు అంటే 6 years నుంచి నాతోనే ఉంది. నిజం చెప్తున్నా కదా, నా ఫ్రెండ్స్ ఎవరికి ఇప్పుడు యూట్యూబ్, బిఫోర్ యూట్యూబ్ నేను చెప్తున్నా, నా జీవితంలో నాకు ఒక్క శత్రువు కూడా లేడు. అంటే వాడు మంచోడు కావచ్చు, చెడోడు కావచ్చు, నాకంటూ శత్రువులు ఎవరు లేరు. యూట్యూబ్ వచ్చిన తర్వాత ఏంటంటే మిడిమిడి జ్ఞానం. నేను చెప్తున్నానండి, ఒక మాట చెప్తాను. ఒకరోజు వచ్చి నేను పడుకొనున్నా, అంటే అమ్మాయి వచ్చి నాతో అనింది, ఇద్దొద్దో ఈ ఎదవ వల్లే, ఈ ఎదవ వల్లే ఆ అక్క సూసైడ్ చేసుకుంది అన్నది. అంటే ఏమంటుందంటే ఎవరో ఒక అబ్బాయి వల్ల ఈ మధ్య కాలంలో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుందంట, యాక్టర్ సంథింగ్ ఎవరో ఆమె. సో ఆవిడ సూసైడ్ చేసుకుందని వీడు ఎదవా అని ఈ అమ్మాయి నాతో వచ్చి డిస్కషన్ చేస్తుంది. ఎవరు? మన పొట్టోడు. అంటే ఈ ఎదవ వల్లే అమ్మాయి చచ్చిపోయింది అని. అంటే సరేరా పొట్టి, నీకు అది ఈవెన్ అబ్బాయి పేరు తెలుసా అంటే తెలియదు, అబ్బాయి ఏం చేస్తాడంటే తెలియదు, అరే నీకు ఏం తెలుసు అంటే అబ్బాయి గురించి ఏం తెలియదు. కానీ వాడొక ఎదవా అని సోషల్ మీడియాలో విని ఈ అమ్మాయి డిసైడ్ అయిపోయి జస్టిస్ ఇచ్చేసింది, వీడు ఒక ఎదవా అని. అరే అదే అసలు వాడితో ఒక్కరోజు కూడా మాట్లాడలేదు, వాడి బాధ ఏందో తెలియదు, వాడి కష్టం ఏందో తెలియదు, అసలు వాడు ఏం చేస్తే కనుక ఆ అమ్మాయి ఇప్పుడు ప్రాణంలా చూసుకున్నా కూడా కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఎదుటోళ్ళు మనల్ని చీప్గా చూసి వాళ్ళంతటా వాళ్ళ దోలు ఎక్కి చచ్చేటోళ్ళు ఉంటారండి. అంటే నేను అందరినీ అనట్లేదు, అలానే ఆ ఇన్సిడెంట్ నేను అనట్లేదు. కాకపోతే ఏంటంటే ఏది తెలియకుండా ఒక పర్సన్ని మనం జడ్జ్ చేసేస్తున్నాం. అంటే వాడి పేరు తెలియదు, వాడితో మనం గంట మాట్లాడిండం జీవితంలో, ఒక గంట వాడితో స్పెండ్ చేస్తే కదా. నా జీవితంలో బిఫోర్ సోషల్ మీడియాలో నాకు శత్రువు అనేవాడు ఎవరు లేడు. అందరు నాకు ఫ్రెండ్సే, అందరు నాకు మంచోళ్ళే. ఈవెన్ నా 10th classmates 1 year నేను చదివాను, వాళ్ళు ఇప్పటికి కూడా ఈ రోజు కూడా రోజు మాట్లాడతారు. ఎల్కేజీ నాకు చూసా, ఎల్కేజీ ఫ్రెండ్స్ కూడా నాకు ఇప్పుడు కూడా వాళ్ళు కాంటాక్ట్లో ఉంటారు, మాట్లాడుతున్నారు. సో నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి. బయట ప్రపంచం వేరు, ఈ సోషల్ మీడియా ఏంటంటే అదో పలానా వ్యక్తి అమ్మాయిని మోసం చేసినట్టు అయిపోయాక వాడు ఎదవే అంతే. ఏంటంటే ఈజీ క్విక్ డిసిజన్. అంటే ఒకరిని ఏంటంటే ఈజీగా బ్లేమ్ చేస్తామంటే మనము వాడిని జీవితంలో మనం చూడం, వన్ డే కూడా వాడితో స్పెండ్ చేయం, ఒక్కసారి కూడా వాడిని మాట్లాడం. కానీ వాడు ఎదవని ఒకటి చెప్తే అయిపోయి వాడు ఎదవ. అది సొసైటీ. చూస్తున్నారా, ఇది అరటి మువ్వ అండి. ఆల్మోస్ట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో నా బెస్ట్ బ్రేక్ఫాస్ట్ ఇదే అయింది. చూస్తున్నారా, చాలా చాలా టేస్టీ, చాలా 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 టేస్టీ ఉంటుందండి ఇది. కాకపోతే ఒక చెట్టు నరికేయాలి. మన వాళ్ళు అందరూ ఏమంటారంటే, ఎందుకు బ్రదర్ అంత పెద్ద చెట్టు నరికేసావు పాపం ఎట్లంటే, ఒకటి అరటి పువ్వు వచ్చిన తర్వాత గెల వచ్చే వరకు పక్కనుండి పిలకలు ఉంచుకోకూడదండి, తీసేయాలి. తీసేస్తేనే వాటికి బాగా పోషకాలన్నీ అంది గెల మంచిగా వస్తుంది. సో అనే ఉద్దేశంతో ఏంటంటే ఇవన్నీ నరికేస్తారు. నేను కొంచెం బాగా పెద్దగా అవన్నీ చేసి ఏంటంటే నేను స్టెమ్ వాటర్ తీసుకుంటున్నా. మా పంది ఇంకా తాగుతూనే ఉన్నట్టుంది. ఏం లడ్డు?
ఏంటి రాజు పద్దాక పంది పంది అంటున్నావు?
సరే, ఎన్ని తాగినావు లడ్డు? ఊరి తాగలేదు కదే.
తాగా మళ్ళీ వచ్చాయి.
ఊరే
ఏం చేయమంటావు?
నిజమేనండి, ఇదో మళ్ళీ చేసాయి.
ఇదిగో నీ స్ట్రా ఉంది తీసుకో.
వద్దులే, నేను కొత్త స్ట్రా చేసుకుంటా.
అబ్బా అది నా స్ట్రా ఏం కాదులే బాబు.
పట్టుకో.
ఇదిగో అది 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 తీసుకో. అబ్బా ఎంత ఓవర్ యాక్షన్ అనుకున్నావు. నేనేమన్నా నా స్ట్రా నీకెందుకు ఇస్తా, నీ స్ట్రానే అది. నీకు ఇప్పుడు పెద్ద స్ట్రా కావాలా?
అమ్మా
గుద్దుకున్నా జాగ్రత్త, కొడవలు నీ చేతిలోంచి.
అన్నీ తాగేస్తున్నా.
తాగేసి మొత్తం. నేను ఇప్పుడు 2 వరుసలు తాగా. కడుపు నిండిందా?
అవునరా, వస్తూనే ఉన్నాయి. రోజుకు 30 ml తాగితే కనుక మన హెయిర్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కిడ్నీ ఇష్యూస్కు బాగా పనికొస్తుందంటండి. కిడ్నీ సమస్యలతో బాధపడే వాళ్ళకి రోజుకు 1 లీటర్ తాపాలి, బాగుంటుంది. లడ్డు నేను అసలు వాటరే రావట్లేదు అనుకున్నా కదా లడ్డు, ఎంత బాగా ఊరుతున్నాయి ఇవి.
ఇప్పుడే కదా తాగేసాము, 5 మినిట్స్ వచ్చేస్తున్నాయి చూడండి.
మళ్ళీ వస్తాయి అదిగో మళ్ళీ చూడు ఎట్లా వస్తున్నాయి. వావ్,
భూమిలో వాటర్ ఎక్కువ ఉంది కదా ఇప్పుడు,
నాగార్జున వచ్చాయి, అద్దుకొని మళ్ళీ వచ్చాయి.
వచ్చేసాయి చూడండి. అప్పుడే తీద్దాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొన్ని కూడా రావట్లేదు. బాగా ముదరాలి లడ్డు. ఇప్పుడు ఇది ఉందిగా, దీన్ని నరికితే మనకు పెద్ద దండిగా వాటర్ వస్తాయి. మనం అన్ని ఇంత చిన్న చిన్నవి కదా నరికింది,
పక్కన ఎక్స్ట్రా వచ్చాయి ఇదిగోండి, ఈ మూడు ఒకే దగ్గర వచ్చాయి. సో అందుకని చెప్పి దాన్ని నరకాల్సి వచ్చింది.
దాన్ని నరికేసి తినేస్తానబ్బా బ్రేక్ఫాస్ట్. పపాయ ఇది లడ్డు, పపాయ తిందుపా లడ్డు. అది మైక్ తీసేశానండి, ఎందుకంటే మీకు కొంచెం అంటే మైక్ ఉంటే నాయిస్ రాదు పక్కన, అంటే ఈ రెయిన్ సౌండ్ కూడా బాగా ఉంటుంది కదా వినడానికని, చుట్టుపక్కల సౌండ్స్ కూడా మీకు వినపడాలనే ఉద్దేశంతో ఇది తీసేశాను.
రెయిన్ ఎఫెక్టా?
అయ్యో ఎంత స్వర్గంలా ఉంటుందండి మా పొలం.
పపాయి ఏది?
పపాయనా చూపిస్తారా? ఇక్కడ ఏదన్నా పండిందేమో. పండినప్పుడేమో అన్నీ ఒకేసారి 5-10 పండుతున్నాయి, లేనప్పుడేమో సైలెంట్గా ఉంటున్నాం. అరే పపాయ పండు తినకానే ఈ మధ్య కలర్ తగ్గిపోతున్నా లడ్డు.
సర్లే, ఇప్పుడు నువ్వు కలర్ వచ్చి ఏమన్నా పెళ్లి చేసుకోవాలా?
మొన్నటిదాకా బలొచ్చాను. లేదు లడ్డు, ఎవరన్నా ఉంచుకోవాలన్నా మంచి కలర్ ఉండాలంట.
నిన్ను కొడవలతో కొడతా
దా దగ్గర
రాజు, జాగ్రత్త, అటు ఇటు ఆకుకూరలు ఉన్నాయి, తొక్కుతా నిన్ను కిందేసి అట్లే.
చెప్పు లడ్డు. ఆకుకూరలు ఉన్నాయి నాకు తెలుసు. సో మెంతులు ఆల్రెడీ మొలిసాయి లడ్డు, ఇంకా నువ్వు మెంతికూర చేసుకోవచ్చు. తోటకూర బతికింది, సో ప్రాబ్లం లేదు. ఇంకా ఒక వారం 10 రోజులు. ఏంట్రా పప్పాయి ఎక్కడ ఉన్నాయిరా?
అది చివరి మొన్న ఒకటి కోసుకున్నాం, అది బాగుంటుందేమో చూద్దాం.
మన వాళ్ళందరూ ఏంటంటే రాజు క్లీన్ చేయించు, రాజు క్లీన్ చేయించు అనడం వల్ల నేను పొలం మొత్తం క్లీన్ చేయించాను కదా. ఇప్పుడు చూసారా మొత్తం ఎలా వచ్చేసిందో గడ్డి అంతా.
మొన్నటిదాకా అసలు లేదు అలా గడ్డి.
అసలు ఇలా గడ్డే లేదండి మన పొలంలో. ఎందుకు క్లీన్ చేయండి ఒకటి ఉంది, చూపిస్తారండి మీకు. ఇక్కడ చూస్తున్నారా, చూస్తున్నారు కదా ఎట్లా ఉందో చిక్కగా. క్లీన్ చేయండి ఎలా ఉంటుందో చూపిస్తారండి. వాటర్ పారుతుంది లడ్డు. నిజంగా అండి, ఎంతైనా ఫార్మింగ్ చేయడానికి వర్షాకాలం బాగుంటుంది కదా. డెడ్ ఈజీ, మొక్కలు అన్నీ బతుకుతాయి. రే కొడాలి, ఇక్కడ పెద్ద కొడాలి ఉంది
మొన్న తెచ్చాక పపాయి కోసుకోవాలి.
మొన్న తీసుకొచ్చి. లడ్డు ఈ చెట్టు పపాయ సూపర్ ఉంటుంది లడ్డు.
పండిందా
చూడు లడ్డు, దీనిది కానీ అక్కడ ఒకటి ఉంది, అది భలే ఉంది అసలు.
రాజు? ఇలాంటి వంకాయలు కావాలి రాజు నాకు, గుత్తి వంకాయ చేసుకుంటా నేను.
వంకాయలా? గుత్తి వంకాయ అయితే 1000 రూపాయలు అవుతాయి రాయే వంకాయలు, విత్తనాలు తెచ్చే. నువ్వు ఒక పూట వంకాయ తినకుంటే ఏం కాదు. సో ఇదైతే క్లీన్ చేయండి అడవి, చూస్తున్నారా? అది క్లీన్ చేసింది, ఇది క్లీన్ చేయనిది. కానీ ఇందులో గడ్డి ఉంటుందండి, అంటే ఇదే గడ్డి ఉంటుంది కాబట్టి కొత్త గడ్డి ఉండదు ఇంకా. అర్థమవుతుందా మీకు? అంటే ఎలా చెప్పను, ఇప్పుడు ఇలా ఉందిగా, ఇంక ఇదంతా కింద ఏ మట్టి ఉండదు చూడండి, ఒక్క మొక్క కూడా ఉండదు దీని కింద, ఇలా ఉంటుంది. చూస్తున్నారా?
ఒక్క మొక్క కూడా ఉండదు ఎక్కడే కానీ. కాకపోతే ఇది పాములు ఇవన్నీ ఆవాసం ఉంటాయి, క్లీన్గా ఉండదు. అదంతా క్లీన్ చేయించింది, ఈ పార్ట్ వరకు క్లీన్ చేయించలేదు. తిరగను కూడా తిరగలేదు ఇక్కడ. దానికి పిచ్చ భయం ఇక్కడికి రావాలంటే. అడవి అయిపోయిందండి ఆల్మోస్ట్. ఇటుపక్క పపాయ నాటలే లడ్డు, ఓన్లీ అరటి నాటే. పూలా? అరటి పూలేం రాలే. అది నాటు అవిసె మొక్క. అక్కడ ఒకటి పెద్దది ఉంది అవిసె మొక్క.
ఎవరు రాజు ఇది ఇలా తినింది ఇంత ఎర్రకాయ?
నేనే.
ఒరే పాపాత్ముడా, నాకు తెలియకుండా తినేసి నాకేది?
సగం తిన్నా సగం పడేసా, ఎక్కువ తినకూడదు. వంకాయ తీసుకోవా? లేదు లేదు లేదు, ఇంకా కొంచెం పండని. ఈ వంకాయ అయింటా చూడుదురా లడ్డు, అదిగో ఇటు నుంచే కనిపిస్తుంది చూడు పచ్చగా చెట్లలో. అది పోయి తీసుకురాబో దాన్ని.
అట్లే.
కనిపించిందే?
కనిపించింది కనిపించింది.
మా లడ్డు తినాలంటే మంచి పపాయి దొరకండి అమ్మా. ఇది అవసరం ఉన్నప్పుడు ఒకటి కనపడదు. పాపం బిడ్డను తీసుకొచ్చా ఈరోజు పొద్దున్నే ఒకటి కోసాను. అది ఏంటంటే కొన్ని షుగర్ తక్కువ ఉంటాయి, కొన్ని షుగర్ బాగుంటాయి. హరి పపాయ అయితే ఇంకా సత్యంత స్పీడ్ ఉంటుంది. అట్లా లైక్ రకరకాలు ఉంటాయండి. మీకు వచ్చినప్పున ఈ తోటలో 30 రకాల పపాయలు ఉన్నాయి. నిజంగా 20-30 రకాల పపాయలు. అసలు ఒకదానికి ఒకదానికి సంబంధమే ఉండదు. అన్నీ విత్తనాల కోసం కదా, నాటు పపాయ విత్తనాలు. సో రాలడ్డు, ఇదిగో కాకరకాయ చెట్టు ఉంది దండి.
వచ్చా రాజు, ఏం చేయమంటావు అప్పు కాకరకాయని?
ఇదో ఒక బుల్లి కాకరకాయ,
పండబెట్టి ఇత్తనాలు అడుగుతున్నారు చాలా మంది, ఇత్తనాలు లేవు, లిస్టులోంచి తీసేయాలి.
ఇది ఒక బుల్లి కాకరకాయ ఇక్కడ ఉంది. పదలడ్డు పోయి బీరక బీట్రూట్ ఇవన్నీ నాటితే బాగుంది ఈరోజు తెచ్చి.
ఓయ్ జాగ్రత్త. ఏంటి రాజు ఈరోజు స్టెప్లు వేస్తున్నావు? నన్ను తిట్టావు అందుకే ఈరోజు అన్ని స్టెప్లే పడుతున్నాయి నీకు.
నిజంగా పొద్దున్నే దరిద్ర కూడా దాన్ని తిట్టాను, ఈరోజు కింద పడబోతున్నా.
పద్దాక కింద పడిపోతున్నాను నేను. బేసిక్గా ఎప్పుడు కింద పడిపోయేది.
మైక్ తీసేసానండి, దాని వాయిస్ వినపడదు, దాని మాటలు పట్టించుకోకండి.
ఎందుకు వినిపించదు? వినిపిస్తుంది.
నిజంగా బరగొడ్ల కరితే ఎవరితో నేను పత్తది.
నన్ను తిట్టినావు కాబట్టి పద్దాక కింద పడిపోతున్నావు.
నేను నిన్ను ఎందుకు తిడతా లడ్డు, నిన్నే కదా లడ్డు
ఏంటి రాజు అన్ని తిట్లు తిట్టి మళ్ళీ ఏంది ఇట్లా మాట్లాడుతున్నావు?
ప్రేమగా చూసుకునే కూడా తప్పానారు అయ్యా. పట్టుకో.
ఎవరినయ్యా నువ్వు ప్రేమగా చూసుకుంటుంది? బొప్పాయి నువ్వు ఎత అయ్యా 9 అవుతుంది, నా పండ్లన్నీ దండగా నీ వల్ల.
వాటర్ మళ్ళీ నిండిపోయింది,
సంక నాకు పో, మళ్ళీ నిండిపోతే మళ్ళీ తాగు రాజు.
ఇంకెన్నిసార్లు తాగలరా
సరేలే పోదాం రా రాజు, 9 అవుతుంది, ఇంటికి వెళ్ళి పనులు చేసుకోవాలి.
అమ్మా. లిటరల్లీ ఇది ఒక బంగారంతో సమానం అండి. కానీ ఇప్పుడు ఎంత బాగా ఊరుతుందో. తీసే ఆఫ్ చేయి, తాగుతా.
అంటే ఆన్ చేస్తే తక్కువ కదా, నేను ఆన్ చేసి కూడా చూపిస్తా. చూడండి రాజు గుడి గేదె కుర్తి తాగినట్టు మూడోసారి కూడా తాగుతున్నాడు. సౌండ్ కూడా వినండి. That camera off చేయని చెప్తున్నాడు తాగడానికి.
మళ్ళీ ఊరుతాయి లడ్డు, డౌట్ లేదు.
పెద్దగా ఉంది కదా రాజు చెట్టు. నేను అంటుంది ఏంటంటే టైం 9 అవుతుంది, ఇంటికి వెళ్ళి పని చేసుకోవాలా పద. దొరికిందా పప్పాయ్?
దొరికింది రా లడ్డు, కానీ పపాయ దొరికింది, దొరకడం
ఏయ్ నా హనీ పపాయా
సూపర్.
ఊపర్ ఊపర్. రెడ్డిష్ కాదు నేను అంటుంది, కలర్ ఇట్లా ఒక హనీ కలర్లో కనిపిస్తుంది.
మంచి హనీ ఫ్లేవర్ ఉంటుంది, మందారం అది మకరందం లాగా.
మకరందం కాదు రాజు, కమ్మదనం.
కమ్మదనం అదే లేవు లడ్డు. సీడ్స్
ఊరి రాజు అదేంటి రాజు,
ఏంటిదే?
ఇందాకండి అరటిది అది ఉంటుంది కదా, అరటి పువ్వు చూసి గట్టిగా అరిచాను రాజు అని అన్నానా, అనగా ఉరీ అనగాని భయపడ్డాడు పాప. ఫస్ట్ టైం చూసా రాజు భయపడ్డావు. పాము ఏమన్నా వచ్చింది అనుకున్నా లడ్డు అంటున్నాడు. కానీ నేను పాము వస్తే అలా అరవను. పాము వచ్చి ఒకసారి లేదు, నేను మా ఫ్రెండ్స్ బయటకు వెళ్తున్నామా, పాము వచ్చిందా, నేనుండి ఏ పాము వచ్చింది అదిగోని అన్నానా. ఒసే ఎందుకే అంత చిన్నగా చెప్తున్నావు, నీకేం పోయే కాలం వచ్చింది అని ఎక్క తిరిగి పరిగెత్తారు. అర్థమైందా నీకు?
తొందర తిను, తొందర తిను. కాదు
రాజు ఈ మధ్య నేను మాట్లాడుతుంటే చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నాడండి. ఎందుకు చెప్తున్నావు నాకు ఇవన్నీ అంటున్నాడు.
వీడియో తీసుకొని యూట్యూబ్లో చెప్పుకోలడ్డు, డబ్బులు వస్తాయి.
అంతేలే,
నాకు చెప్తే ఏమవుతుంది నీకు?
కనీసం వాల్యూ లేదు నా మాటలకి కూడా నీకు.
పపాయి తింటావా? అబ్బా
తిన్నా ఆల్రెడీ.
నేను పందులక్క తింటానా?
తిండి రాజు, మంచిదేగా.
అబ్బా దా పోదాం, బాయ్ చెప్తా.
డపోదందా
సరే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను.
అందరికీ బాయ్
బాయ్ బాయ్ బా, లవ్ you all.
Bye bye పొలం.